Anju, నీకు రామాయణం తెలుసా తల్లి?
తెలుసుమా.
నా కోసం చెప్తావా? చెప్పు.
అమ్మ, ఫస్ట్ లైన్లో పిల్లల కోసం దశరథ మహారాజు యజ్ఞం చేశాడు.
రు.
మళ్ళా ఐదు పిల్లలు,
నలుగురు నలుగురు నలుగురు.
ఐదుగురు కాదన్న, నలుగురే.
నలుగురు పిల్లలు పుట్టారు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. దశరథ భార్యలు కౌసల్య, సుమిత్ర, కైక.
ఉమ్.
కౌసల్య.
కౌసల్య, కైక. దీంట్లో ఎవరంటే బ్యాడ్? కైక.
ఎందుకు?
ఎందుకంటే రాముణ్ణి హాస్టల్కి పో, ఫారెస్ట్ పో అనింది. అప్పుడు
ఎవరెవరు వెళ్ళారు అడవికి?
సీత.
సీతమ్మ తల్లి, రాముడు, లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
సీతమ్మ తల్లి చిన్నప్పుడు ఎక్కడ దొరికిందమ్మా?
పెట్టెలో.
పెట్టెలో,
పెట్టె ఎక్కడుంది?
మట్టిలోంచి.
మట్టిలో.
ఆ,
తవ్వుతే అప్పుడు పెట్టె అనిపించింది. తీస్తే దాంట్లో సీతమ్మ తల్లి పడుకొని ఉంది.
అవునా తల్లి?
అవును.
మరి సీతమ్మ తల్లిని రాముడు పెళ్లి చేసుకున్నాడు కదా, అప్పుడు ఏం విరగ్గొట్టాడు?
బాణాన్ని.
బాణం ఆకాశంలోకి విరగొట్టి నేను సీతమ్మ తల్లిని పెళ్లి చేసుకుంటానని అని చెప్పినాడు.
పెళ్లి చేసుకో.
ఎవరు?
రాముడు.
రాముడు.
మరి అడవులకి వెళ్ళిపోయారు కదా, అక్కడ శూర్పణఖ వచ్చింది కదా, శూర్పణఖ ఎవరు?
శూర్పణఖ
శూర్పణఖ శూర్పణఖ ఎవరు?
లక్ష్మణ. శూర్పణఖకి రావణాసురుడు ఏమైతాడంటే అన్న అవుతాడు.
అవునా?
అప్పుడు శూర్పణఖకి లక్ష్మణుడు ముక్కు కోసేస్తాడు.
ముక్కుతో పాటు ఇంకా ఏం కోసేస్తాడు?
చెవులు కోసేసి మళ్ళీ రావణాసురుడు కాడికి పోతాది.
ఆ, అప్పుడు ఏమని అరుస్తుంది శూర్పణఖ?
అప్పుడు రావణ అన్న, రావణ అన్న అని పిలుస్తుంది.
అన్నారా.
ఆ, అప్పుడు సీతమ్మ తల్లిని ఎవరు ఎత్తుకుపోయింది?
అడవిలో సీతమ్మ తల్లి ఉంది. అప్పుడు రావణాసురుడు అడవిలోకి వచ్చినాడు. అప్పుడు సీతమ్మ తల్లిని ఎత్తుకుపోయినాడు.
అయ్యో, ఎక్కడికి? ఏ ఊరికి?
లంక.
లంకకి.
మరి వెళ్ళిపోయేటప్పుడు ఒక పక్షి కూడా తీసుకెళ్ళొద్దు అంటది కదమ్మా, ఆ పక్షి పేరేంటో తెలుసా నీకు?
మరి అప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడంటే ఆ పక్షి రెక్క కత్తితో కట్ చేసేస్తాడు. అప్పుడు అది పాపం కింద పడిపోతుంది.
కింద పడిపోతాది నీటిల్లో.
అప్పుడు మరి సీతమ్మ తల్లిని అడవులోకి ఎత్తుకుపోయారు కదా లంకలోకి. ఆమెని వెతకడానికి ఎవరు వెళ్ళారు?
అంజుస్వామి.
ఆంజస్వామి,
అంజుసమ్ అంటే ఎవరు? వాళ్ళ అమ్మ ఎవరు?
అంజనాదేవి.
మరి అంజుసం వెళ్ళాడని చెప్పావు కదా, ఎలా వెళ్ళాడు?
ఎగురుకుంటా.
ఎగురుకుంటా.
దేని మీద ఎగురుకుంటూ వెళ్ళాడు?
సముద్రం మీద.
సముద్రం.
అప్పుడు సముద్రంలో వెళ్ళినప్పుడు ఒక భూచమ్మ కనిపిస్తుంది కదా.
అప్పుడు దాని పేరు ఏంది? సింగిక. చెప్తా. అప్పుడు ఆ దయ్యం పేరు సింగిక.
మరి
అప్పుడు ఏ అన్నాడు అంజుస్వామి. అప్పుడు గీరుకున్నాడు. అప్పుడు డాన్స్ కూడా చేసినాడు.
మరి సీతమ్మ తల్లి కనిపించాక అంజుస్వామి ఏమిచ్చాడు తల్లికి?
ఉంగరం ఇచ్చి రాముణ్ణి చూడు సీత అని ఇచ్చినాడు.
అప్పుడు
అప్పుడు నువ్వు కూడా రాముణ్ణి చూడు అని చెప్పినది.
ఏమిచ్చింది సీతమ్మ తల్లి?
చూడమని.
చూడమని.
చూడమని ఇచ్చింది కదమ్మా. అప్పుడు అంజుసమ్మ వచ్చేసి ఎవరికి ఇచ్చాడు?
అంజస్వామి వచ్చేసి రాముడికి ఇచ్చి సీతమ్మని చూడు అని చెప్పినాడు.
అప్పుడు వాళ్ళు ఏం కట్టారు తీసుకెళ్ళడానికి?
బ్రిడ్జ్ కట్టారు
ఎక్కడా?
నీటిల్లో.
అప్పుడు వెళ్ళి ఏం చేశాడు రాముడు?
రావణాసురుణ్ణి చంపేసి సీతమ్మ తల్లిని ఎత్తుకొచ్చేసినాడు.
అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు
ఎత్తుకోవడం కాదు నాన్న, తీసుకొచ్చాడా నాన్న?
తీసుకొచ్చాడు.
తీసుకొచ్చారు.
అప్పుడేం జరిగింది?
సీతమ్మ తల్లి
అప్పుడు
సీతమ్మ తల్లి ఎందులో దూకేసిందమ్మా?
మంటలో.
మంటలో
అప్పుడేం జరిగింది? లాస్ట్కి ఏం జరిగింది?
రాముడికి పెళ్లి జరిగిన తర్వాత
రాముడు రాజు అయినాడు.
రాముడు రాజు అయినాడా? శ్రీరామనవమి నేను చెప్తా. శ్రీరామనవమి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
రామాయణం అంతా నీకు ఎవరు నేర్పించారు తల్లి?
డాడీ.
Good girl.
బాగాలేదు.
ఇప్పుడు ఈ క్వశ్చన్స్ అన్నీ నిన్ను ఎవరు అడిగారు?
అమ్మ.
సో నీ అమ్మ నాన్న ఇద్దరు కలిపి నీకు నేర్పించారు కదమ్మా.
అమ్మ నాన్న.
Very good girl. ఇంతకీ ఏం పేరు నీది?
అంజు.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఎల్కేజీ.
ఎల్కేజీనా? సో నైస్ తల్లి. Thanks for watching.
Welcome.